నమస్కారం మిత్రులారా, నేను మీ సూరన్న. సూరన్న మీద పాల్వాయి హరీష్ రావు దొర ఆయన పెట్టిన కేసు నా దృష్టిలో లొట్ట పీస్తో సమానం. ఇగో వెంట్రుక వెంట్రుక కూడా పీకలేడు. నిజంగా గౌరవ ఎమ్మెల్యే అని అనడానికి కూడా ఆయన అర్హుడు కాదు. అందుకే గౌరవ అని అనయ్య. ఇక కొంచెం సిస్టమ్ చేంజ్ చేసిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆయన ప్రజల చేతనే ఎన్నుకోబడలేమో కానీ ఒక దొర ఆయన. ఎంత బల్బ్ అంటే ప్రశ్నించే గొంతులపైన ఆయన కేసులు నమోదు చేయిస్తాడు. అంటే ఆయన కేసులు పెడితే నేను మౌనంగా ఉన్నానా? ఆయన నేను ఏమన్నా అంటే పాల్వాయి హరీష్ రావు పిచ్చోడన్నా. ఈ పిచ్చోడు అన్నందుకు ఇక వేరే వ్యక్తులను కేసు పెట్టించింది నా మీద, దుర్గం ప్రవీణ్ మీద. అతన్ని ఇంటర్వ్యూ చేసిన నేను, అందులో భాగంగా ఆయన పిచ్చోడు అని చెప్పిన. ఆ పిచ్చోడు అన్నందుకు ఆయన కోపం వచ్చేసి నా ఇజ్జతి పోయింది అని చెప్పేసి ఆయన కాగజ్నగర్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి నా మీద కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేయించిండు. ఈ ఎఫ్ఐఆర్ కూడా ఈ మధ్య ఎట్లా అవుతుంది అయితే మిత్రులారా, ఎఫ్ఐఆర్లకు అసలు విలువ లేకుండా పోతుంది. ఒకప్పుడు ఎఫ్ఐఆర్ అయితే భయపడే వాళ్ళం, ఎఫ్ఐఆర్ అయింది, అయ్యో ఎఫ్ఐఆర్ అయింది, పోలీసు వాళ్ళు ఏమంటారు అని. ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్లకు భయపడే రోజులు పోయినాయి. ఎఫ్ఐఆర్కి ఎవరు భయపడరు. గుర్తుపెట్టుకుని పాల్వాయి హరీష్ రావు గారు వెంటనే మీరు మళ్ళీ ఒక ఎఫ్ఐఆర్ పెట్టండి, మళ్ళీ 10 పెట్టించు, భయపడను. అర్థమైందా? భయపడి దీంతో సమానం మీ పరిపాలన, దీంతో సమానం మీ విధానం, దీంతో సమానం మీ పనితీరు, దీంతో సమానం. అర్థమైందా? ఏం చేయలేరు మీరు. సరిగా పరిపాలన చేయని దద్దమ్మ నువ్వు. ఇప్పుడు చెప్తున్నాను నేను. ఎవరి మీద ప్రతాపం? ప్రతిపక్షాన్ని ఉన్నప్పుడు అనేక సార్లు నువ్వు చెప్పావు ప్రజాస్వామ్యం లేదు సిరిపూర్లో అని. అప్పుడే బాగా అరిసిన మొత్తుకున్నావు. మరి సిర్పూర్ సమస్యలపై నేను ప్రశ్నిస్తే నా మీద కేసా? మిత్రులారా మీరు గమనించండి, పాల్వాయి హరీష్ రావు గారిని నేను ఎందుకు పిచ్చోడన్నా అనే క్వశ్చన్కు మీకు రావచ్చు. ఆయన పిచ్చోడు కాబట్టి పిచ్చోడన్నా. అయ్యో దీన్ని పట్టుకొని అయ్యో నా ఇజ్జత్ పోయింది, నన్ను పిచ్చోడు అంటాడు, నేను ఎమ్మెల్యేని, నన్ను అగౌరవపరిచిండు అన్నట్టుగా ఇక ఎవరో శివకుమార్ అట ఆయన్ని పట్టుకొని వెళ్ళేసేదా ఆయనతో కేసు పెట్టించిండు. ఎంత విడ్డూరం అంటే ఇది. ఎందుకు పిచ్చోడు అంటే మిత్రులారా గమనించండి, సిర్పూర్ నియోజకవర్గాన్ని మహారాష్ట్రలో కలపని చెప్పిండు. ఎవరైనా అట్లా వేరే స్టేట్లో కలపని చెప్తాడా? చెప్పాడు కదా. అందుకే పిచ్చోడు అన్నాడు నేను.
గెలిచిన కొద్ది రోజుల్లోనే నేను మీకు రోడ్ వేపిస్తా, వేపియకపోతే నేను పాల్వాయి హరీష్ రావు కొడుకునే కాదని చెప్పిండు. అట్లే తండ్రి మీద అట్లా అంటారా? అట్లా అన్నాడు కాబట్టి పిచ్చోడు అన్నాడు. ఇవన్నీ వీడియోలు ఉన్నాయి, వందల కొద్ది వీడియోలు ఉన్నాయి. పాల్వాయి హరీష్ రావు గత ఎన్నికల ప్రచారంలో ఏమేమి మాట్లాడిండు, ఏమేమి చేసిండు, ఇప్పుడు ఏం చేస్తాడు అని అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. దయచేసి కాగజ్ నగర్ సిఐ గారైనా కాగజ్ ఎస్ఐ గారైనా ఆలోచన చేయండి. వాళ్ళు ఏదో పిటిషన్ ఇచ్చని చెప్పి వెంటనే మా మీద మీరు ఎఫ్ఐఆర్ చేశారు. మేము నిన్న దుర్గం ప్రవీణ్ ప్లస్ మేము ఇద్దరం వచ్చి పిటిషన్ వేసాం. మీరు కూడా ఎఫ్ఐఆర్ చేయండి, మీ నిజాయితీ నిరూపించుకోండి. ఎస్ఐ గారు, సిఐ గారు, my humble request చేస్తున్నా, ఆర్డర్ చేయట్లేదు. మీరు పై స్థాయిలో నుండి పెద్దవాళ్ళు, చదువుకొని ఉద్యోగంలో ఉన్నారు మీరు. ఆయన ఎవడో వచ్చి ఫిర్యాదు చేస్తే మేము తిట్టింది పాల్వాయి హరీష్ రావు గారిని. పాల్వాయి హరీష్ రావు పెట్టలేదు కేసు, వేరే వ్యక్తులు వచ్చి పెట్టిండు, థర్డ్ పర్సన్. అట్టెట్లా మీరు రిసీవ్ చేసుకుంటారు? అట్టెట్లా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు మా మీద? 252/2025 FIR number ఎట్లా చేస్తారు మీరు? అంటే మీకు నిజాయితీ లేదా? మీకు బాధ్యత లేదా? ఒక్కసారి నా ఫోన్ చేయరా? డైరెక్ట్ ఎఫ్ఐఆర్ చేయడేనా? అదేనా మీ ధర్మం? అదేనా చట్టం నేర్పిస్తుంది? రేపు ఖచ్చితంగా మీ మీద కూడా, ఎస్ఐ గారి మీద, సిఐ గారి మీద ఖచ్చితంగా మేము డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తాను, బరాబర్ చేస్తాను. చేతులకు గడియారాలు వేసుకుని ఉన్నాం మేము. టైం టైం చూసుకొని పని చేస్తాం మేము. నాటకాలు ఇదంతా. ఎస్ఐ గారు my humble request, CI గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మేము ఇచ్చిన పిటిషన్ మీద ఖచ్చితంగా పాల్వాయి హరీష్ రావు గారి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. మీరు నిజాయితీ నిరూపించుకోండి. ఆయన ఎమ్మెల్యే, మేము చెయ్యమంటే మీరు ఎమ్మెల్యే మనుషులు లేదు, మేము ఎమ్మెల్యే మనుషులు అని చెప్పండి. ఒక నోటీస్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మేము ఎమ్మెల్యే మనుషులం, మేము ఎమ్మెల్యేకి అనుకూలంగా పనిచేస్తాం, సూరన్న మీ మీద మళ్ళీ కేసులు పెడతాం, ఇట్లా మాట్లాడి చెప్పండి. మళ్ళీ కేసులు నమోదు చేయండి. మీరు ఎవరు పడితే వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టడం, ఎంక్వైరీ లేదు, ఏం లేదు. ఎవిడెన్స్ చూపిస్తాను మిత్రులారా. పాల్వాయి హరీష్ బాబు గారిని అప్పుడే ఎప్పుడైనా నేను పిచ్చోడు అంటే ఎవరైనా ఏమైనా చేసుకోండి. ఇగో ఇలాంటి వీడియోలు ఉన్నాడు, ఆ వీడియోలు సాక్షి, వీడియోలు వినండి ఏమంటారు ఆయన.
మీ పోడు భూములకు పట్టాలు దక్కాలంటే పురుషోత్తమరావు కొడుకు అవకాశం ఇవ్వండి. అక్రమ కేసులు మీ కలెం పురుషోత్తం తల్లి పేరేంది? కమల. వాళ్ళ మీ ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ కేసు పెట్టారు కదా ఆమె మీద. ఫారెస్ట్ కేసులు కూడా పూర్తిగా 100% ఒక వారం రోజుల్లోపు మాఫీ చేయిస్తా. ఇది నా బాధ్యత. నేను ఒకవేళ కొండపల్లి గ్రామస్తులకు న్యాయం చేయలేకపోతే నేను పురుషోత్తమరావు కొడుకునే కాదు. మీ పోడు భూములకు పట్టాలు దక్కాలంటే పురుషోత్తమరావు కొడుకు
పురుషోత్తంరావు కొడుకుని కదా నువ్వు, ఇంతకంటే హీనమైన మాటనా? చిచి.
ఏం మాట్లాడుతున్నావు ఒకసారి వినండి మిత్రులా, మళ్ళీ
అవకాశం ఇవ్వండి.
భయపడి చెప్తున్నా.
అక్రమ కేసులు
అక్రమ కేసులు ఉంటే తొలగిస్తాడట. ఇగో మరి అక్రమ కేసు నువ్వు పెట్టే సక్రమ కేసా సూరన్న మీద? అవు పాల్వాయి గారు, నువ్వు పెట్టింది సక్రమం కేసా? చూడు ఏమంటా వినండి.
పోతే నేను పురుషోత్తమరావు కొడుకునే కాదు,
అగో పురుషోత్తమ కొడుకుగా అంటాను, నేను పురుషోత్తమరావు అభిమానిని. నువ్వు పురుషోత్తమరావు కొడుకు కాదేమో, కానీ నేను పురుషోత్తమరావు అభిమానిని.
పురుషోత్తమరావు కొడుకునే కాదు.
అగో విన్నారా?
మీ పోడు భూములకు పట్టాలు
పోడు భూములకు కరెక్ట్గా గెలిచిన వారంలో పట్టాలు ఇవ్వకపోతే నేను పురుషోత్తమరావు కొడుకునే కాదన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు నువ్వు కొడుకువా కాదా నువ్వు డిసైడ్ చేయి మరి. హరీష్ రావు గారు సూరన్న సూడి చెప్తాడు, దమ్ముంటే సమానం చెప్పు, రా డిబేట్కి రా. కాగజ్ నగర్ నడి బజార్లో డిబేట్ రావాలి, నేను వస్తా. సింగిల్ ల్యాండ్ అక్కడ నువ్వు కొడతావు, ఇక్కడ నేను కొడతా, దుర్గం ప్రవీణ్ నేను వస్తాం, మీరు రండి మీ కార్యకర్తలతో, దమ్ముంటే డిబేట్ చేయండి. పాల్వాయి అన్న పురుషోత్తం అన్న మా గుండెల్లో బతికి ఉన్నావన్నా, జై బోలో జై బోలో పురుషోత్తం అన్నాకే, పేదల పెన్నిదివన్నా మా గుండెల్లో నువ్వు రాజు అన్నని నేను రెబ్బైన డిక్లరేషన్ పాట పెట్టినా పురుషోత్తం రావు మీద ప్రేమతో. అలాంటి గొప్ప అయినా పట్టుకొని నేను పాల్వాయి పురుషోత్తం కొడుకును కాదని నువ్వు అంటున్నావు. ఉండాలి కొంచెం సిగ్గుశరం నీకు. సూరన్నతో నాటకాలు మీవి. మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ మీరు విన్నారుగా, పురుషోత్తమ కొడుకు నా మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకదని పిచ్చోడన్నా. ఇలాంటి వందల వీడియోలు ఉన్నాయి, వందల వీడియోలు వస్తాయి రేపటి నుంచి. ఇగో ఇక్కడ ఏమన్నాడు వినండి ఒకసారి.
మొత్తం అక్రమ కేసుల చిట్టా అంతా కోర్టుకు సమర్పించి అక్రమ కేసులన్నీ ఎత్తివేయించే బాధ్యత నాది. మీ పోడు భూములకు పట్టాలు దక్కాలంటే పురుషోత్తమరావు కొడుకు అవకాశం ఇవ్వండి. అక్రమ కేసులు మీ
పోడుగుల పట్టాలు దక్కినాయి. మరి అసెంబ్లీలో మాట్లాడండు, ఏమన్నాడు? 600 టేకు చెరువు నరకేసిందని. ఒక ఎమ్మెల్యే why ఉండి అట్లా మాట్లాడితే పట్టాలు ఇస్తారా? దిమ్దా రైతుల గోడు చూడు ఇప్పుడు ఎందరికి పట్టాలు తెలుస్తాయి మీకు. గిరిజనులకు ఇస్తావు, గిరిజనేతరులకు ఇస్తావు. How it is possible? పార్లమెంట్లో చట్టం లేదు, అసెంబ్లీలో ఒక చట్టం లేదు దాని గురించి. దుర్మార్గమైన మాటలు కావా?
కలెం పురుషోత్తం తల్లి పేరేంది? కమల. వాళ్ళు మీ ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ కేసు పెట్టారు కదా ఆమె మీద. ఫారెస్ట్ కేసులు కూడా పూర్తిగా 100% ఒక వారం రోజుల్లోపు మాఫీ చేయిస్తా. ఇది నా బాధ్యత. నేను ఒకవేళ కొండపల్లి గ్రామస్తులకు న్యాయం చేయలేకపోతే నేను పురుషోత్తమరావు కొడుకునే కాదు.
మరి నువ్వు ఎవరి కొడుకు చెప్పు సమాధానం. Who are you man? నువ్వు ఎవరి కొడుకు సమాధానం చెప్పు. పురుషోత్తమ కొడుకు కాదంటాను, మరి కాదన్నట్టే కదా ఇప్పుడు నువ్వు న్యాయం చేయలే, నన్ను పురుషోత్తమ కొడుకు కాదా? ఎందుకు ఈ పిచ్చి పిచ్చి మామూలు? మంచోనివా? మంచోనివా చెప్పు మరి నువ్వు. ఇప్పుడు పోలీస్ అధికారులు ఇలాంటి మాటలు మాట్లాడినందుకు పాల్వాయి గారి పురుషోత్తమ అభిమానిగా మాట్లాడుతున్నాడు, ఆయన కొడుకు కాదంటా నేను అభిమానిగా మాట్లాడుతున్నా. ఆయన మీద కేసు నమోదు చేయండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. సిర్పూర్ని పరిపాలించడం చేత కావట్లేదు ఆయనకి. ఎన్నో ఉన్నాయి వీడియోలు వస్తాయి, అన్నీ వస్తాయి మెల్లమెల్లగా. మా మీతో దుర్గం ప్రవీణ్ కూడా అంటాడు.
దరఖాస్తు పెట్టుకున్న గిరిజనులకే నువ్వు పట్టాలు ఇవ్వని అసమర్థుడివి. నువ్వు ఎస్సీ బీసీలకు ఎక్కడ పట్టాలు ఇస్తావు? ఎట్లా పట్టాలు ఇస్తావు? కేంద్ర ప్రభుత్వం చట్టం చేయండి, నీకు పట్టాలు వస్తాయి. ఒకసారి ఆలోచన చేయండి. కేంద్రంలో మనమే అధికారంలో ఉన్నాం. తప్పకుండా మీరు డబుల్ ఇంజన్ సర్కారు ఓటేయండి. భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. పోడు భూముల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించే బాధ్యత మనది. గిరిజనులకు గిరిజనేతరులకు అందరికీ పట్టాలు ఇప్పించే బాధ్యత మనం తీసుకుందాం.
గిరిజనులకు గిరిజనేతలకు అన్నాడా? ఎవరు? నేనన్నా? కోనప్ప అన్నా? దండ బిడ్డలు అన్నా? ఎవరన్నారు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న? ఇగో ఈ మహానుభావుడు అన్నాడు, గిరిజనుల కాట గిరిజన నేతలు పట్టాలు ఇప్పిస్తాము, కేంద్రంలో మనదే, రాష్ట్రంలో మనమే ఉంటా. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే మనమే, డబుల్ ఇంజిన్ సర్కారు రావట, ఇప్పుడు త్రిబుల్ ఇంజిన్ ఉందిగా, ఎంపీ నువ్వే, ఎమ్మెల్యే నువ్వే, మోడీ నువ్వే కదా. దమ్ముంటే కేంద్రంలో వెళ్ళి ఎన్నిసార్లు కొట్లాట చేసినావు నువ్వు? మోడీ కాళ్ళ దగ్గర ఎన్నిసార్లు పడ్డావు? అమిత్ షా దగ్గర ఎన్నిసార్లు పడ్డావు? బండి సంజయ్ ఎన్నిసార్లు అడిగినావు చెప్పు? సమాధానం ఉందా పాల్వాయి గారు? గిట్ల మాట కేసులా ఎవరి మీద మీ ప్రతాపం? అండ్ నాటకాల మిత్రులారా, కొంచెమన్నా సిర్పూర్ నియోజక ప్రజలారా, దయచేసి స్థానిక సంస్థ ఎన్నికలు బీజేపీకి 0% ఎవ్వరు ఓటేయకండి. నేను చెప్తున్నా, అసలు ఓటు వేయడానికి, ఓటు అడగడానికి వాళ్ళు అర్హులే కాదు. పోడు భూముల గోస తాగి, గోస తాగి ఖచ్చితంగా పురుగులు పడి చేస్తాడు పాల్వాయి పురుషోత్తమ గారు కొడుకు harish babu. నువ్వు కాదంటావు కొడుకు కాదు, నేను అంటున్నా నువ్వు కొడుకువే, పాల్వాయి పురుషోత్తమ కొడుకువే. నీకు సిగ్గు శరం లేకుండా అట్లా మాట్లాడుతున్నావు నువ్వు. ఏమన్నాడు? గిరిజనులకు గిరిజనేతరులకు ఇస్తారట. ఎట్టిస్తే ఇప్పుడు దమ్ముంటి గూడె మన ఇక్కడ దిమ్ద వాళ్ళకు పట్టాలు ఇవ్వు. ఆ పట్టాలు ఇస్తే పాలు నీవే 10 లీటర్ల పాల ప్యాకెట్ తీసుకొచ్చి నేను నీ పాలాభిషేకం చేస్తాను. ఆ పని చేస్తాను నేను.
వర్షాకాలంలోపు ఇక్కడి నుంచి వడాల వరకు డాంబర్ రోడ్ వేయించే బాధ్యత నాది. ఇది రికార్డ్ చేసుకోండి, ఇది రికార్డ్ చేసుకోండి.
ఇగో రికార్డ్, అదే రికార్డ్ చేసి మేము మాట్లాడుతున్నాం. రోడ్ అయిపోయి రోడ్ అయ్యలేదు మరి నాశనం అయినట్టేగా. ఇగో దీక్షలతో హడావుడి అటుది.
Harish Babu దీక్షల ఎమ్మెల్యేగా ఫేమస్ అయిపోయారు. ఎమ్మెల్యే తీరుపై అధికార పార్టీ నేతలు పెదవిరుస్తుండగా సొంత పార్టీ బీజేపీ నేతలు సైతం ఇదేం తీరంటూ చెవులు కొరుకుంటున్నారట.
ఆయన ఎమ్మెల్యేనా? ఒక ఎమ్మెల్యే దీక్ష చేస్తాడా? జంతర్ మంతర్లో వెళ్ళి దీక్ష చేయాలి దమ్ముంటే. ఇక్కడ అసెంబ్లీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇందిరా పార్క్ ఉంటుంది, అక్కడ ఉండి జంతర్ మంతర్, అక్కడ వెళ్ళి దీక్ష చేయాలి నువ్వు. నువ్వు అడిగితే దీక్ష కాగజ్నగర్లో చేస్తావు. ఎందుకు ఎమ్మెల్యే చేసినావు? ఏం చేస్తావు? ప్రజలు దీక్ష చేస్తే వాళ్ళకి సర్ది మరిది చెప్పేసి దీక్ష చేయకండి, నేను ఉన్నాను భరోసా చేయాలి. నువ్వే దీక్ష చేస్తావు అంటే పెద్ద పోటుగాడివా?
ఎమ్మెల్యేగా గెలిస్తే పేపర్ మిల్లులో కూడా స్థానికులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని హరీష్ మాట ఇచ్చారట.
మరి స్థానికులకు ఎందరికి ఉద్యోగాలు ఇచ్చింది చెప్పాలి పాల్వాయి హరీష్ రావు. ఇగో పాల్వాయి హరీష్ రావు గారిని పిచ్చోడిని గిందుకైనా నేను. ఆయన ఎస్పీఎంలో ఉద్యోగాలు ఇవ్వలే, స్థానికులకు ఇచ్చిండ ఇవ్వలే. పురుషోత్తమరావు కొడుకునే కాదని చెప్పిండు, వర్షాకాలం డాంబర్ రోడ్ వేపిస్తా అని చెప్పిండు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళ స్థలం ఇవ్వట్లేదట. అవన్నీ ఉన్నాయి వీడియోలు.
ఏముంటదంటే పల్లెటూరులో ఊరుంటది.
అరే నీ అబ్బా.
పల్లెటూరులో ఉంటుంది.
కానీ 100 రోజుల్లో ఈ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వం నిధులు 100 కోట్లు తీసుకొచ్చిన ఘనత మనకు దక్కింది.
అవో ఎన్ని అబద్ధాలు.
అదే ఇది ఈ బోరింగ్ నీళ్ళ మీరు తాగుతారా అమ్మా?
ఈ బోరింగ్ ఇక్కడికి ఈ ఊరు అందరం తాగుతాం.
అవునా?
రెండే బోరింగ్లు ఉన్నాయి, అక్కడ ఒక బోరింగ్,
మరి ఇక్కడ వాటర్ స్పెషాలిటీ ఏం లేదా? ఇదే నీళ్ళు తాగుతారా మీరు?
ఇదే తాగుతాం.
ఎండాకాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా ఇదేనా?
మిషన్ భగీరథ కూడా వస్తుంది కానీ
ఎండాకాలం వర్షాకాలం ఎప్పుడైనా కానీ ఇదే నీళ్ళు తాగుతాం.
ఏం మంచిగా లేదు.
అవునా? మరి ఇప్పుడు మన ఎవరు మన
బీజేపీ వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తారు కానీ అభివృద్ధి గురించి ద్రవ్యోల్బణం గురించి మాట్లాడే దమ్మే లేదు వాళ్ళకి. అందుకే.
ఈయన అంటాడు, పాల్వాయి హరీష్ అంటాడు బీజేపీ గురించి మా అర్హత లేదట. మరి నువ్వు బీజేపీయా? ఇప్పుడు నువ్వే అంటావు, అందుకే నేను పిచ్చోడు అన్నా. నిన్ను పిచ్చోడు అని అనడానికి 100 రీజన్లు ఉన్నాయి. పాల్వాయి హరీష్ రావు గారు మిమ్మల్ని పిచ్చోడు అని అనడానికి 100 కారణాలు ఉన్నాయి. ఏం కారణాలు చెప్పాలి నువ్వు చెప్పియా? ఇగో పాల్వాయి హరీష్ రావు బాబు మా భూమి మాకు ఇవ్వట్లేదు. ఇగో
ఇప్పుడు హరీష్ రావు ఇక్కడికి వచ్చింది కదా, వచ్చిన మళ్ళీ వీళ్ళు ఇట్లా కుటుంబంలో వీళ్ళు భూమి అడుగుతాను పట్ట అడుగుతాను అని అటు నుండి అటే వెళ్ళిపోతాడు. ఇటు రాడు. వాళ్ళు చెప్పలు మాట్లాడరు, మా నాన్న దగ్గరికి రారు భూమి తీసుకున్న కాడికి. మా నాన్న వ్యవసాయం చేసుకుంటా వీళ్ళందరినీ చదువుకుంటా బాగా బాధపడుతుంది.
ఇలాంటి మహిళల ఉసురు దాకి పాల్వాయి హరీష్ బాబు నువ్వు చచ్చిపోతావు పురుగులు పడి.
మాకు
ఇంత ఘోరమ్మా, వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వట్లే.
లేదు, మా భూమి లేదు, ఏం లేదు. మేమందరం
ఇంకా ఎందుకు ఓటేయాలి పాల్వాయికి? ఎందుకు ఓటేయాలి బీజేపీకి?
అట్లా కాబట్టి మేము 110 కోట్లు భూమి అయినబట్టి బాగా బాధ అనిపిస్తుంది మాకు.
ఎందుకు ఓటేయాలి చెప్పండి? క్వశ్చన్ మార్క్. ఎందుకు ఓటేయాలి? అందరిని ఓడించండి మిత్రులు, అందరిని ఓడించండి.
మాకు ఎట్లయినా భూమి మా నాన్న పట్ట కావాలి.
పాల్వాయి హరీష్ రావు మా పెద్దన్నయ్య, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కుటుంబానికి చెందిన వాళ్ళం మేము. కానీ
వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అటు హరీష్ రావు సొంత కుటుంబాన్ని పట్టించుకుని ఈ దుర్మార్గుడు సిరిపూర్పై ఎట్లా కాపాడుతాను ఇవి అడుగుతాంది.
వాళ్ళు మమ్మల్ని కుటుంబంలో ఒకరిలా చూసుకోవడం లేదు. ఇప్పుడైనా కానీ మేము ఎవరమో కూడా సమాజానికి తెలియదు.
మమ్మల్ని వాళ్ళ కుటుంబంలో చేర్పించుకోవడం కూడా లేదు. మా భూములు జేగులు అన్నీ లాక్కున్నారు వాళ్ళు. మాకు పట్టాలు చేసి ఇవ్వడం లేదు. ఉన్నాయని చెప్పారు కానీ మేము చేసుకుంటున్నా కానీ అవి వాళ్ళకి కాదని లాక్కొని మరి పట్టాలు చేసుకొని మాకు పట్టాలు కాకుండా చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు సమాజంలో ఆయన ఎమ్మెల్యే అవుతారట. ఆయన అయ్యి ఏం చేస్తారు ప్రపంచానికి ఏమో తెలియదు కానీ మాకు కుటుంబంలో వాళ్ళకే ఏం చేయలేకపోతారు. ప్రపంచంలో ఏం చేస్తామని ఎమ్మెల్యే అవుతాడు ఆయన.
కుటుంబానికి ఏం చేస్తాడు ఆయన ఎమ్మెల్యే? అందుకే పిచ్చోడు అన్నాం మేము. మంచోని మంచో అంటాం, పిచ్చోని పిచ్చోడు అంటాం. దాని మీద కేసులా? బిగ్ టీవీని మన తీన్మార్ ఏమన్నాడు? అరే భయ్ రేవంత్ పీ నాకురా అన్నాడు, ఉచ్చదారా అని చెప్పిండు. బిగ్ టీవీ వాడు కేసు పెట్టిండా? పోలీసులు కేసు పెట్టిన సుమోటుగా తీసుకొని చెప్పట్లేగా. మరి పోలీసులు నా మీద ఎట్లా కేసు పెడతారు? మరి పిచ్చోడు అనే పదం తప్ప? మంచోని మంచో అంటారు, చెడ్డోని చెడ్డు, పిచ్చోని పిచ్చో అంటారు. కేటీఆర్ని జూబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి తిట్టిండు, ఫుల్ పిచ్చి పిచ్చి తిట్టిండు, పిచ్చి పిచ్చిగా రేవంత్ రెడ్డి కేటీఆర్ని తిట్టిండు. వాళ్ళిద్దరు మీద కేసు పెట్టుకున్నాడా? అది ఒక పెద్ద కేసా? ఇగో మేము ఇచ్చే దరఖాస్తు ఇది మిత్రులారా, నేను ఇచ్చే దరఖాస్తు ఇవన్నీ ఉంటాయి. పాల్వాయి హరీష్ బాబు గారు మీ వేషాలకు సూరన్న భయపడు, దయచేసి గమనించండి మిత్రులారా. ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో పాల్వాయి గారికి డిపాజిట్ రాకుండా ఏంటంటే బీజేపీ పార్టీ నుండి ఎవరైతే నిలబెట్టిండో ఆయనకు అసలు ఓటేయకండి, వాళ్ళకు ఓటేయకండి. వాళ్ళు దేనికి ఇక అభ్యర్థుల మీద నా కోపం కాదు, ఈ పాల్వాయి హరీష్ బాబు గారి మీద నా కోపం, ప్రతాపం. ఎందుకు ఆయన మీద కోపం అంటే ఆయన సమాజాన్ని పట్ల చీడ పురుగు కాబట్టి ఆయన మీద కోపం. వ్యక్తిగతంగా ఆయనకు నాకు ద్వేషం, పగ, కోపం ఏం లేదు. ఆయన ఎమ్మెల్యే, ఆయన బాగా ఉండాలని నేను కోరుకుంటున్నా. కానీ ఇక ఆయన నన్ను గెలుపుకున్నాను, దురద పెడితే ఆయనకు దురద ఆయన గోక్కోవాలి, అర్థమైందా? ఇక సమాజం పట్ల దురదను మొత్తం ఆయన గోకితే మేము మిమ్మల్ని గోకాల్సి వస్తుంది. ఇది మిత్రులారా పాల్వాయి హరీష్ బాబు ఈరోజు వచ్చిన ఎపిసోడ్ 1. ఇక నుండి రేపటి నుంచి గ్రామ గ్రామాల్లో వెళ్ళి ఆయన ఎపిసోడ్లు మొత్తం బట్టబయలు చేస్తాం. పాల్వాయి హరీష్ బాబు గారు మీ పతనం స్టార్ట్ అయింది, అర్థమైందా? అనవసరంగా మీకు ఈ 2 సంవత్సరాలు కదా, ఈ 2 సంవత్సరాలు దాదాపు 700 రోజులు ఉంటాయి మీకు దాదాపు. ఆ 3 సంవత్సరాలు దాదాపు ఒక 1000 రోజులు ఉంటాయి. ఆ 1000 రోజుల్లో నా మీద ఎన్ని ఎఫ్ఐఆర్ పెట్టుకో, ఎఫ్ఐఆర్ పెట్టుకో, సూరన్న మాత్రం భయపడు. ఈ వెంట్రుకలతో సమానం ఎఫ్ఐఆర్లు.